యా చాక్లెట్లలో గంజాయి, స్కూల్ వద్ద కిరాణా షాపులో విక్రయం, స్టూడెంట్లు బానిసలుగా మార్చిన ఒడిశా ముఠా, మత్తులో విద్యార్థుల వింత ప్రవర్తన, హైదరాబాద్ శివారు కొత్తూరులో బయటపడ్డ దందా, ముగ్గురు అరెస్ట్, 8 కిలోల గంజాయి చాక్లెట్స్, 8 కిలోల గంజాయి చాక్లెట్స్ స్వాధీనమట. ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? గత ప్రభుత్వంలో ఈరోజు ఇంత వీళ్ళను గంజాయి సంబంధించిన అమ్మేవాళ్ళు కానీ డ్రగ్స్ సంబంధించిన అమ్మేవాళ్ళను లూజ్గా వదిలి కాబట్టి ఈరోజు ఇంత స్వేచ్ఛగా వీళ్ళు చాక్లెట్లు పెట్టి అమ్ముతా ఉన్నారట గంజాయిని. ఘోరం ఇదైతే. కేటీఆర్ అనేటువంటి సన్నాసి ఈరోజు హైదరాబాద్లో ఈరోజు పెద్ద ఎత్తున హైదరాబాద్ అభివృద్ధి అభివృద్ధి అని చెప్పింది కదా, ఏం లేదు. అభివృద్ధి ఏంటి అంటే ఈ యొక్క గంజాయి అభివృద్ధి ఒకటి జరిగింది వాస్తవంగా. వీళ్ళ వల్లనే ఇదంతా జరిగింది వాస్తవంగా చెప్పాలంటే. స్కూల్ స్టూడెంట్స్ టార్గెట్గా గంజాయి చాక్లెట్ల దందా చేసిన ఒడిశా గ్యాంగ్ను పోలీసులు పట్టుకున్నారు. ప్రభుత్వ స్కూల్ సమీపంలో కిరాణా షాప్లో మరికొన్ని చోట్ల గంజాయి చాక్లెట్ విక్రయిస్తున్న ముగ్గురిని శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు. వారి వద్ద 8 కిలోల గంజాయి ఉన్నట్లు గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ కేసు వివరాలను డీసీపీ నారాయణ రెడ్డి బుధవారం వెల్లడించారు. ఒడిశాలోని జస్పూర్ జిల్లాకు చెందిన ధీరేంద్ర గతేడాది హైదరాబాద్ వచ్చాడు. శంషాబాద్ సమీపంలో కొత్తూరులో ఉంటున్నాడు. ఇక్కడి పోలీస్ స్టేషన్ సమీపంలో నాట్కో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద కిరాణా షాప్ నిర్వహిస్తున్నాడు. ఒడిశాకు చెందిన మరో ఇద్దరు కూలీ పనిచేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి గంజాయి చాక్లెట్స్ అమ్మేందుకు ప్లాన్ చేశారు. ఒడిశాలో తయారయ్యే చాక్లెట్స్ను హైదరాబాద్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నారు. చార్మినార్ గోల్డ్ పేరుతో ఉన్న గంజాయి చాక్లెట్ను ధీరేంద్ర తన షాప్లో ఉంచి విద్యార్థులకు విక్రయిస్తున్నాడు. అలాగే మిగతా ఇద్దరు కూడా ఇక్కడ ఇండస్ట్రీలో పనిచేసే కూలీలకు అమ్ముతున్నారు. ఇలా బయటపడతారు. కొత్తూరులో నాట్కో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దాదాపు 500 మంది విద్యార్థులు చదువుకున్నారు. కొంతమంది విద్యార్థుల ప్రవర్తనలో గత 2 నెలలుగా మార్పులు వచ్చాయి. స్కూల్లో ప్రార్థన చేస్తున్న సమయంలో కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడం, క్లాస్ రూమ్లో నిద్రపోవడం చేస్తున్నారు. మరికొంతమంది విద్యార్థులు స్కూల్ గేట్ వద్దే మల విసర్జన చేస్తున్నారు. ఇది గమనించిన హెడ్ మాస్టర్ అంగోర్ నాయక్ కారణం తెలుసుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఓ విద్యార్థి వద్ద చాక్లెట్ గుర్తించారు. అవి గంజాయి చాక్లెట్స్ అని తెలుసుకుని ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చారు. దీంతో శంషాబాద్ ఎస్ఓటీ డీసీపీ ఆధ్వర్యంలో పోలీసులు నిఘా పెట్టారు. ధీరేంద్ర బెహ్రా షాప్లో ఓ విద్యార్థితో చాక్లెట్ కొనుగోలు చేయించారు. ఆ షాప్పై దాడి చేసి ధీరేంద్ర బెహ్రాను అదుపులోకి తీసుకున్నారు. 8 కిలోల గంజాయి చాక్లెట్ను స్వాధీనం చేసుకున్నారు. ధీరేంద్ర బెహ్రాకు సహకరించిన సోమన్ సాహును అరెస్ట్ చేశారు. సో వీటిని మొదట్లో ఫ్రీ ఇచ్చినట, మళ్ళీ తర్వాత అమ్ముడట, అలవాటు చేసినట. సో ఈ విధంగా గంజాయిని కూడా ఈ విధంగా అమ్ముతున్నారు అంటే ఎంత స్వేచ్ఛ ఉండాలి, ఎంత అంటే భయభ్రాంతులు లేకుండా ఉన్నారో అర్థమవుతా ఉంది. సో గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యం వల్లనే ఈ విధంగా జరుగుతుందనేది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. సో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ యొక్క మత్తు పదార్థాల పైన పెద్ద ఎత్తున కనుక సోదాలు జరిగి కఠినమైన చర్యలు తీసుకుంటే కనుక ఈ పరిస్థితి ఉండేది కాదు. కానీ ఆ రోజు కేసీఆర్ కేటీఆర్ యొక్క ప్రోద్బలంతో ఇవన్నీ జరిగినాయని చెప్పొచ్చు. వాస్తవం చెప్పాలంటే ఏందో ఈ కథ.